మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య.
అందరూ చేస్తారు. అభయామీయవయా అగడు చేయకయ్యా,
అభయమీయవయ్యా అగుడు చేయకయ్యా,
పాలించరావయ్య ఓ రంగయ్యా,
పాలించరావయ్య ఓ రంగయ్య,
జీవించరావయ్య ఓ రంగయ్యా.
మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య.
రామ అవతారమున రావణు వధించి,
రామ అవతారమున రావణును జయించి,
రామ అవతారమున రావణు వధించి,
రామ అవతారమున రావణును జయించి,
సీతమ్మను శరణండి విడిపించిన దేవా,
సీతమ్మను చెరనించి విడిపించిన దేవా,
రార మురవినర దయగనరా ఓ రంగయ్యా.
అభయమీయవయ్యా అగుడు చేయకయ్య, పాలించరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య.
కృష్ణ అవతారమున కంసుని వధించి,
కృష్ణ అవతారమున కంసుని వధించి,
కృష్ణ అవతారమున కంసుని వధించి,
కృష్ణ అవతారమున కంసుని వధించి,
దేవకి వసుదేవులను కాపాడిన దేవా,
దేవకి వసుదేవులను కాపాడిన దేవా,
మురవినర దయగనరా ఓ రంగయ్యా.
అభయమీయవయ్యా అగడు చేయకయ్య, పాలించరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య. వినవే ఊర్మిళ పాట, వినవే ఊర్మిళ పాట. దేవుడి కాడ కానీ అభయమీయవయ్యా అగుడు చేయకయ్యా,
అభయమీయవయ్యా అగుడు చేయకయ్యా,
పాలించరావయ్య ఓ రంగయ్య,
పాలించరావయ్య ఓ రంగయ్య, దీవించరావయ్య ఓ రంగయ్య.
దీవించరావయ్య ఓ రంగయ్య.
వదిలించి
కలియుగ అవతారమున భూమికి అవతరించి,
అవతారమున భూమి బలించి,
కలియుగ అవతారమున భూమికి అవతరించి,
ఏడు కొండల పైన వెలసిన దేవా,
ఏడు కొండల పైన వెలసిన దేవా,
మురవినర దయగనరా ఓ రంగయ్య.
అభయా మీయవయ్యా అగడు చేయకయ్య, పాలించరావయ్య ఓ రంగయ్య, మమ్ము దీవించరావయ్య ఓ రంగయ్య.
నా ముద్దు చెల్లెలా,
ఊర్మిళ నముదు చెల్లెల,
నా ముద్దు చెల్లెలా, నా ముద్దు చెల్లెలా,
ఎన్నదే ఊర్మిళ నముదు చెల్లెల,
ముద్దు చెల్లెలా.
తమ్ముల తమ్ముడమ్మ నామరది రఘు దేవుడమ్మ నామరది.
రాముల తమ్ముడమ్మ నామరది,
తమ్ముల తమ్ముడమ్మ నామరది రఘు మన దేవుడమ్మ నామరది.
రాముల తమ్ముడమ్మ నామరది, మన దేవుడమ్మ నామరది.
పది పదేళ్ళ నాడు పరుగుడ్డ బావి కింద, పది పదేళ్ళ నాడు, పది పదేళ్ళ నాడు అడుగడ్డ బావి కింద పంట పండించనమ్మ నామరది, మంచి రజున్న పాలుడమ్మ నామరది.
పొగట బలికింద, అడుగట్ట బలికింద, అడుగట్ట బలికింద అంటే పండించనమ్మ నామరది,
ఎన్నవే ఊర్మిళ నామతు చెల్లెల,
ముద్దు చెల్లెల, ముద్దు చెల్లెల.
అముల తమ్ముడమ్మ నామరది రఘు మన దేవుడమ్మ నామరది.
రాముల తమ్ముడమ్మ నామరది, మన దేవుడమ్మ నామరది.
ఏడు ఏడేళ్ళ నాడు ఎండిన గజనిమ్మ, ఏడు ఏడేళ్ళ నాడు, ఏడు ఏడేళ్ళ నాడు ఎండిన గజనిమ్మ పంట పండించనమ్మ నామరది, నిమ్మ పంట పండించనమ్మ నామరది.
అంటే పండించనమ్మ నామరది, పండించనమ్మ నామరది.
చిన్నదే ఊర్మిళ నాముదు చెల్లెల,
ముద్దు చెల్లెల, ముద్దు చెల్లెల.
తమ్ముల తమ్ముడమ్మ నామరది రఘు మన దేవుడమ్మ నామరది.
రాముల తమ్ముడమ్మ నామరది, మన దేవుడమ్మ నామరది.
రతి గోములు పెట్టి వీధిలో నిలబెట్టి, రతి గోములు పెట్టి, రతి గోములు పెట్టి వీధిలో నిలబెట్టి.